హరి ఓం. ప్రియాత్మస్వరూపులారా, ఇది మాతా అనంతానంద అమ్మఒడి కుటీరం, కామవరం గ్రామం, ఉరుకుంద క్షేత్ర సమీపం, ఆదోని మంత్రాలయంల మధ్య, కర్నూలు జిల్లా. ఎప్పుడో రెండు వేల పది జూన్లో ప్రచురించినటువంటి అమ్మఒడి బ్లాగ్లోని పోస్టుల్ని వీడియోలుగా వీలును బట్టి అందిస్తూ ఉన్నాను. ఇది శీర్షిక అంటే లేబుల్, భారతీయత మీద ఆర్థిక వాణిజ్య రంగాల ద్వారా కుట్ర. అందులో పదకొండో పోస్టు టెక్స్ట్ మ్యాటర్ అండి. అప్పటికి ఫేస్బుక్లు ఇంత ప్రాచుర్యంలో లేవు, బ్లాగర్ డాట్ కామే. అందులో వీడియోలు అప్లోడ్ చేయడం అంతగా లేదు, టెక్స్ట్ మ్యాటర్గానే ఇచ్చాను. వరుస సంఖ్య మూడు వందల తొంభై ఎనిమిది, హేతువాద సంఘాలు ఎందుకు కిమ్మనవో, కార్పొరేట్ మోసాల గురించి కొనసాగిస్తున్నానండి. ప్యాకింగ్ మారిన బ్రిటిష్ దోపిడీ వ్యాపారమే నేటి కార్పొరేటిజం. ఎలాగంటే పార్టీలకు అతీతంగా నేతలంతా క్యూ కట్టి మరీ ఎకరా రూపాయికి వంద రూపాయలకి బడాబాబులకి కట్టపెట్టిన సెజ్లని పరికించండి. ఇప్పుడు అవి మనుగడలో ఉన్నాయో గప్పు చుప్పునున్నాయో నాకు తెలియదు. మన్మోహన్ సింగ్ అనే పప్పెట్ని చేతిలో పెట్టుకొని యాంటోనియో మైనో తనకి ఇష్టులైన, తనకి డబ్బు ఫ్లో చేసిన కార్పొరేట్ కంపెనీలకి విస్తారంగా సెజ్లు, స్పెషల్ ఎకనామికల్ జోన్స్ ఈ పేరుతో వందలాది ఎకరాలు కట్టబెట్టింది. వాటి పరిస్థితి ఇప్పుడేమిటో నాకు తెలియదు. మరి పదేళ్లుగా రాజ్యం చేస్తున్న మోడీ గారు ఆ మోసాన్ని ఇంతవరకు అయితే బయట పెట్టలేదు. సరే, ఇది ఇప్పటి మాట, మళ్ళీ కొనసాగిస్తున్నాను. దేశాభివృద్ధి పేరుతో భూమిని సెజ్లకిచ్చారు. సదరు సెజ్లలో భారత రాజ్యాంగం అంగీకరించిన కార్మిక చట్టాలేవీ చెల్లవు. సెజ్ యాజమాన్యపు ఇచ్ఛానుసారం పని గంటలు, కార్మిక వేతనాలు ఉంటాయి. అంతేకాదు, ఆయా సెజ్లలో ఉత్పత్తి అయిన సరుకు ఒక యూనిట్ నుండి మరో యూనిట్కి పంపబడితే కొత్త నిర్వచనాల ప్రకారం ఎగుమతి చేసినట్లేనట. కనీసం సరుకు విదేశాలకి ఎగుమతి చేయబడితే విదేశీ మారక ద్రవ్యం వంటి వంటి దేశ ప్రయోజనాలన్నా నెరవేరుతాయి. మరోవైపు సెజ్లకి భూమితో సహా మౌలి మౌలిక వసతులు, ముడి సరుకులు కూడా చౌకగా కట్టబెడుతున్నారు. శ్రమ దోపిడీ చేసుకునేందుకు ఈ ప్రత్యేక ఆర్థిక మండళ్ళు, స్పెషల్ ఎకనామిక్ జోన్స్, వీటికి తమవైన ప్రత్యేక చట్టాలతో కూడిన రాజ్యాంగం ఉన్నట్లే.
ఎంత కన్నాలతో కూడినది అయినా భారత రాజ్యాంగం సెజ్జులలో వర్తించదట. ఎటు ఈ సెజ్జులలో తయారైన వస్తువుల విక్రయ ధర ఆయా యాజమాన్యాలే నిర్ణయించుకుంటాయి కదా. మరింత సమాచారం కావాలంటే కడలి తరంగం బ్లాగ్లో చూడగలరు. ఇప్పుడు అది మనుగడలో ఉందో లేదో నాకు తెలియదు. అప్పటి పోస్ట్లో అయితే దాని లింక్ ఇచ్చాను. ఇప్పుడు కామెంట్ సెక్షన్లో ఆ లింక్ ఇస్తాను, ఉందో లేదో పరిశీలించిన తర్వాత అయినా ఇస్తాను, మీరు పరిశీలించుకోవచ్చు. ఇది ప్యాకింగ్ మారిన బ్రిటిష్ నాటి దోపిడీగాక మరేమిటి? విచిత్రం ఏమిటంటే ఈ సెజ్జులతో కార్మికుల బ్రతుకులను మరింత దిగజార్చింది కమ్యూనిస్టు దేశమైన చైనా. సెజ్జుల తాలూకు సంపూర్ణ దోపిడీకి కూడా ఇప్పటికే చైనాలో పూర్తి స్థాయిలో నడుస్తుంది. ఇది చెప్పడం లేదా ఏ ఇజమైనా నిజం కాదని, దగాకు మరో రూపమేనని? అన్నిటి వెనక ఉన్నది నకిలీ కణిక వ్యవస్థే గనుక ఏ దేశమైనా ఏ ఇజమైనా ఇదే నడుస్తుంది. ఇక సెజ్జల విషయాన్ని పక్కన పెడితే కార్పొరేట్ వ్యాపారం కోసం సృష్టించే మరికొన్ని మోజుల్ని పరిశీలిద్దాం. మీడియా, సినిమాలు మూకుమ్మడిగా ఎత్తుకుందంటే దేన్నైనా హిట్ చేసేయగలవు. అచ్చం డిజైనర్ చీరలు, దుస్తులు, చెప్పులు లాగా ఒక్కసారిగా అన్ని పత్రికలు, అన్ని టీవీలు, సినిమాలు హోరెత్తిస్తే ఎటు చూసినా డిజైనర్ వస్త్రాలే అయిపోయాయి చూడండి, అలాగన్నమాట. ఇక ఈ మోజుల దృక్పథాన్ని ఎంతగా ప్రజలలో ప్రవేశపెడతారంటే కొన్ని సబ్బులకి, మాయిశ్చరైజర్లకి టీవీలో వచ్చే వాణిజ్య ప్రకటనల్ని గమనించండి. ఇప్పుడు నెట్లో కూడా ఓ చిన్నారి మరో చిన్నారి దృష్టి నుండి తాము వాడుతున్న సబ్బుని దాచేసి తర్వాత తల్లి దగ్గరికి పరిగెట్టుకెళ్ళి, మమ్మీ మమ్మీ నువ్వు కూడా రాహుల్ వాళ్ళ మమ్మీలా మారిపో మమ్మీ అంటుంది. కాబట్టి ఫలానా సబ్బు లేదా షాంపూ లేదా మరో సౌందర్య ఉత్పత్తి వాడమని మారాం చేస్తుందన్నమాట. ఇది విదేశాలలో, మన దేశంలో కూడా ఎంత దూరం పోయిందంటే పిల్లలు మన ఇంట్లో కార్పొరేట్ కంపెనీల ప్రతినిధుల్లా పనిచేస్తున్నారని నిపుణులు ప్రకటించారు. వస్తువు ఎలాంటిదైనా, అది తమకు సంబంధించనిదైనా సంబంధించనిది కాకపోయినా, అంటే తమకు అది ఉపయోగపడే వస్తువైనా పెద్దలకి మాత్రమే ఉపయోగపడే వస్తువైనా సరే చిన్నారులు ఫలానా బ్రాండ్ వస్తువులే కొనమని తల్లిదండ్రులను డిమాండ్ చేస్తున్నారట. ఫలానా కంపెనీ కారు లేదా మొబైల్ లేదా కంప్యూటర్ గట్రా, చివరికి ఇల్లు కట్టేటప్పుడు ఫలానా మెటీరియల్, ఇంతగా.
ఇంతగా టీవీ యాడ్స్ ప్రభావము, సహాధ్యాయులతో పోటీ మనస్తత్వము ఇందుకు కారణాలట. దాంతో కార్పొరేట్ కంపెనీలు ఇప్పుడు తమ అమ్మకాల కోసం పిల్లల మీద దృష్టి కేంద్రీకరించాయని, తమ వాణిజ్య ప్రకటనలన్నీ పిల్లల మనస్తత్వం మీదే గురి పెడుతున్నాయని నిపుణులు అభిప్రాయపడ్డారు. రెండు వేల ఎనిమిది జనవరి ఒకటవ తేదీన మన ఇంట్లో ఇతరుల ఏజెంట్లు శీర్షికన ఈనాడులో పూర్తి వివరాలతో ఇదంతా ప్రచురితమైంది కూడా. ఇక ఇలాంటి వ్యాపారాలతో ఏ పాటి విచక్షణ ఉంటుంది? బాల్య చాపల్యమే వ్యాపార ముడిసరుకు కావటమే కదా ఇది. ఇదేది కార్పొరే కార్పొరేటిజంకి పట్టదు. కావాల్సింది వ్యాపార అభివృద్ధి మాత్రమే. ఎలా సంపాదిస్తేనేం, సంపాదించడం ముఖ్యం. దాని మూలంగా సమాజంలో ఏ విధమైన శారీరక మానసిక రుగ్మతలు పెరిగినా వాళ్ళకనవసరం. అవన్నీ ఆలోచిస్తే సంపాదించలేరు. ఫలానా కంపెనీ ఈ రకపు వ్యాపారం చేయకపోతే మరొకరు చేస్తారు అంటూ కొంతమంది సదరు కార్పొరేట్ కంపెనీల్ని వెనకేసుకురావడం కూడా కద్దు. విషయం ఏమిటంటే ఆ ఫలానా వాళ్ళు ఎవరైతే వాళ్ళే ఈ విమర్శకు పాత్రులు. ఎవరు చేస్తే వాళ్ళనే అంటాం. కాబట్టి ఫలానా వాడు చేశాడు కాబట్టి వాడిని వదిలేసి వీడినే తిడుతున్నారంటే అందరినీ, అంటే ఈ రకపు వ్యాపారం రిలయన్స్ చేస్తే రిలయన్స్ని, మరో ఎక్స్వైజెడ్ కంపెనీ చేస్తే ఆ కంపెనీని ఉద్దేశించిన విమర్శ తప్ప ఈ విశ్ విశ్లేషణలో నా వ్యక్తిగత అభిమానము, అసహ్యము ఏ కంపెనీ పట్ల లేవని గమనించగలరు. ఇక ఇలా సృష్టించబడే మరో రకపు ట్రెండ్లను గమనించండి. ప్రజా దృక్పథంలో ప్రవేశపెట్టే ట్రెండ్లు. ఫలానా వస్తువు సెల్లో, బైకో లేదా ఫలానా బ్రాండు వస్తువు కలిగి ఉండడం పరువుకి, ప్రిస్టేజ్కి సంబంధించినది. ఫలానా వస్తువు లేకపోవడం పరువు తక్కువ, కొండొకచో అవమానం కూడా. పదే పదే అదే ప్రచార వ్యూహంతో ఇలాంటి కోహనా భావనలు సమాజంలోకి చొప్పించబడ్డాయి. దాంతో అధిక శాతం ప్రజలు వస్తువుని, వస్తు వినిమయాన్ని ఆస్వాదించడం మరిచిపోయారు. వస్తువు కలిగి ఉండడం మీదే వాళ్ళ శ్రద్ధ అంతా. ఖరీదైన విలాస వస్తువులు ఇంట ఉండి ఆనందించే తీరిక లేకుండా క్షణం ఇంట ఉండలేనట్టుగా పరుగులెత్తే జీవితంలో మిగిలేదేమిటి? నీతా అంబానీ ఇరవై ఆరు అంతస్తుల విలాస నివాస భవనం కలిగి ఉండినా కారులో కునుకు తీయాల్సిన బ్రతుకు గడిపినట్టే. ఆవిడే చెప్పుకుంది. ఆ ఇంటర్వ్యూ చదివాకే ఇది రాశాను. కడుపు నిండా తిండి, కంటి నిండా నిద్ర, మనసు తీరా ఆత్మీయులతో కబుర్లు, ఇవేవీ లేని జీవితంలో సంపద ఉండి ఉద్ధరించేదేమిటి? ఇప్పుడైతే ఈ నీతా అంబానీ, ముఖేష్ అంబానీల కొడుకు అనంత్ అంబానీ ప్రాణాంతక వ్యాధితో బాధపడుతున్నట్ట. పాపం ఇంత లావు శరీరంతో జీవితాన్ని ఈడుస్తున్నాడు. సంపద ఉండి లాభం ఏమిటి?
ఆరోగ్యం ఉండాలి కదా. ఆ మహాభాగ్యాన్ని భగవంతుడు మనం చేసిన మంచిని బట్టి అనుగ్రహిస్తాడు, దోపిడీని బట్టి కాదు. ఇక ఇలా వస్తువుని కలిగి ఉండటమే ప్రతిష్టకు నిదర్శనం అనే భ్రమలు పెరిగి సదరు వస్తువుల్ని సమకూర్చుకోలేకపోయినప్పుడు అభం శుభం తెలియని కొందరు పిల్లలు భావోద్రేక పూరితులై యువకులు నిరాశ నిస్పృహలకి ఆత్మన్యూనతకి గురి కావటం కూడా జరుగుతుంది. తాము కోరిన సెల్ ఫోన్ తండ్రి కొని కొననందుకు, బైక్ కొననందుకు ఆత్మహత్యలు చేసుకున్న పదేళ్ల పిల్లల నుండి పాతికేళ్ల యువకుల వరకు గురించి ఎన్నో వార్తలు అప్రధాన్య అంశాలుగా వెళ్ళిపోతున్నాయి. భావాలని, బంధాలని, అనుభూతుల్ని ఆనందించడం మాని కేవలం వస్తువులు, ద్రవ్యము, డబ్బే ఆనందదాయకమను అనుకుని ఎండమావుల వెంట పరుగు పెడుతున్న పరిణామ ఫలితం ఇది. జీవితంలో ఆకలి కేకలు వేసే వేళ అనుభూతులకు విలువ లేదు. అలాగే అనుభూతించని చోట సంపద సమకూడినా వ్యర్థమే. జీవితంలో పగలు రాత్రి ఎంతో అనుభూతులు, అనుబంధాలు, సిరి సంపదలు అంతే. భావవాదము, పదార్థవాదము రెండు తగినంత పరిమితిలో ఉన్నప్పుడే మనిషి జీవితం సుఖదాయకమవుతుంది. దాన్నే గీత యుక్తాహార విహారస్య యుక్త చేష్టస్య కర్మసు యుక్త స్వప్నావబోధస్య యోగో భవతి దుఃఖ అంటుంది. దుఃఖాన్ని దూరం చేసే యోగం దశ ఎవరికి పడుతుంది అనంటే అన్నింటిలో లిమిటేషన్స్ తెలిసిన వాళ్ళకి. అది ఐడియలిజంకి మెటీరియలిజంకి కూడా వర్తిస్తుంది. ఎంతవరకు సంపద కావాలో అంతవరకు కావాలి. అలాగే విశ్రాంతి, అనుబంధాలని ఆనందించి ప్రేమని పంచుకుండే సమయం కూడా అవసరం. కేవలం వినోదం జీవితం అయిపోతే జీవితమే ఇతరులకు వినోదం అయిపోతుంది. పరిశీలించగలరని, నచ్చితే పది మందికి ఓరల్ పాంప్లెట్గా పంచమని. ఎందుకంటే జుకర్ బాబులు ఈ నెట్ సత్యాన్ని ప్రచారించడానికి సహకరించదండి, రీచ్లు పడేస్తుంది. కొండొకచో మీకు తెలుసు కదా, చాలామంది బాధితులే ఉండుంటారు నాలాగే, నిషేధించేస్తుంది. కాబట్టి ఓరల్ పాంప్లెట్ షేర్ చేసి మరి పది మందికి పంచవలసిందిగా అర్థిస్తూ వీడియో వీక్షించినందుకు కృతజ్ఞతలు అర్పిస్తూ హరి ఓం.